హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ మంగళగిరిలో ఉంటుందండి. పాత మంగళగిరిలో బోసుబొమ్మ సెంటర్ దగ్గరకు వస్తే అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే మక్కా మసీద్ వస్తుంది. మసీద్ పక్క సందులో బ్లూ కలర్ బిల్డింగ్ అండి, ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. సో అట్లాగే DL Handlooms కూడా మనదే అండి. అది పాత మంగళగిరి భద్రావతి నగర్ లో ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్ లోకి వస్తే డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms అయితే ఉంటుందండి. సో రెండు షాప్స్ కి అడ్రస్ చాలా ఈజీగా ఉంటుంది. ఏదైనా కన్ఫ్యూజింగ్ గా ఉంటే స్క్రీన్ మీద నంబర్ కి location అని చెప్పని వాట్సాప్ చేయండి. లేకపోతే గూగుల్లో మీరు ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం లేకపోతే DL Handlooms అని పెట్టుకున్నా కూడా location అయితే క్లియర్ గా వచ్చేస్తుంది. సో మన దగ్గర ఏంటంటే మంగళగిరి పట్టు saris, dress materials, cotton saris, dress materials అయితే అవైలబుల్ గా ఉంటాయి. షిప్పింగ్ మనం ఆల్ ఓవర్ వరల్డ్ అయితే చేస్తాము. అట్లాగే మన షాప్ హైదరాబాద్ లో లేదండి, మంగళగిరి గుంటూరు విజయవాడ మధ్యలోనే ఉంది. చాలా మంది ఏంటంటే అడ్రస్ అడుగుతున్నారు హైదరాబాద్ లో ఎక్కడైనా, హైదరాబాద్ లో లేదండి, గుంటూరు విజయవాడ మధ్యలో మంగళగిరి అనేది ఒక ఊరు, ఆ ఊర్లో అయితే ఉంది. సో కొంతమంది ఏంటంటే బడ్జెట్ లో చూపించండి, 3000 లోపు శారీస్ చూపించమంటున్నారు. సో వాళ్ళ కోసం అండి ఈ శారీస్ వచ్చేటప్పటికి మనకి మంగళగిరి పట్టు బై కాటన్ వస్తుంది. ఇదేంటంటే గ్యాప్ బార్డర్ వస్తుందండి. ఇట్లాగా మనకి టెంపుల్ జరీ బార్డర్ వస్తుంది, మధ్యలో ఇట్లా గ్యాప్ వస్తుంది, మళ్ళీ టెంపుల్ జరీ బార్డర్ వస్తుంది. ఇట్లా శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. మళ్ళీ మనకి షోల్డర్ బార్డర్ వచ్చేటప్పటికి అదే బార్డర్ అయితే ఇట్లా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ప్లెయినే ఉంటుంది. రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, జస్ట్ సిల్వర్ లైన్స్ అయితే వచ్చేస్తాయి. బ్లౌజ్ కూడా శారీతో రన్నింగే ఉంటుంది. శారీ ఎలా ఉంటే అట్లానే ఉంటుంది. ఇవన్నీ కూడా కంప్లీట్ గా హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇది కాస్ట్ వచ్చేటప్పటికి మనకి 2500 అయితే పడుతుంది. నెక్స్ట్ కలర్, ఇది నెక్స్ట్ ఇది మనకి కల్నేత షేడ్ వస్తుందండి, red with green. So sari చూడండి, ఇట్లాగా డిఫరెంట్ గా బార్డర్ లో డిఫరెంట్ కలర్ వచ్చింది. శారీ అంతా ఒక కలర్ వచ్చింది. అట్లాగే ఇందులో మాత్రం మనకి పళ్ళు ఇట్లా కాంట్రాస్ట్ గా ఇచ్చారు. సో ఈ బార్డర్ లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ లో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ఇదే కలర్ వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఇట్లా కల్నేత షేడ్ అయితే వస్తుంది. సేమ్ ఇది కూడా కాస్ట్ అయితే 2500 అండి. నెక్స్ట్ ఇది బ్లాక్ అండి. చాలా మందికి బ్లాక్ బాగా నచ్చుతుంది, చాలా మంది అడుగుతున్నారు కూడా బ్లాక్ లో కావాలని. సో ఇది చూడండి, కంప్లీట్ గా మనకి రన్నింగే వస్తుంది పళ్ళు అండ్ బ్లౌజ్. ఇక్కడ మనకి బార్డర్ లో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. సో ఇది శారీ మొత్తం మనకి ఇట్లా వస్తుంది. దీన్ని మనం గ్యాప్ బార్డర్ అని అంటాము. ఇది పళ్ళు అండి, లైన్స్ పళ్ళు. బ్లౌజ్ మనకి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. కాస్ట్ 2500. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. అన్ని శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కొంచెం వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దు. ఇది మనకి డార్క్ పింక్ కలర్ వస్తుంది. సేమ్ సిల్వర్ జరీ ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చేసింది.
ఇది పళ్ళు, పళ్ళు లైన్స్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి plain blouse. So next colour pink with gold కల్నేత అండి. శారీ ఇట్లా చూస్తేనే తెలిసిపోతుంది. ఇది కల్నేత వచ్చింది, సారీ ఇది కల్నేత వచ్చిందండి. రన్నింగే ఉంది. పళ్ళు కూడా లైన్స్ పళ్ళు. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. ఇవి ప్రైస్ 2500 అండి. రీసెల్లర్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి, వాళ్ళకి ప్రైస్ తగ్గుతుంది. హోల్సేలర్స్కి కూడా వేరే ప్రైస్ అయితే ఉంటుంది. ఇంకా ఎవరన్నా ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళైతే ఒకసారి షాప్ని విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మన దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ అన్ని టైప్స్ వాళ్ళకి వాళ్ళ బడ్జెట్కి తగ్గట్టుగా మన దగ్గర అయితే శారీస్ ఉంటాయి. కాటన్ శారీస్ 500 నుంచి, పట్టు శారీస్ వచ్చేటప్పటికి మనకి 1100 నుంచి అయితే ఉంటాయి. సో ఎవరికైనా కావాలంటే సేల్ చేసుకోవడానికి అట్లా ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. సండే కూడా మన షాప్ అయితే ఓపెన్లోనే ఉంటుంది. షాప్ టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ మనకి 10:30కి ఓపెన్ అవుతుందండి. ఈవినింగ్ 8:30 వరకు షాప్ అనేది ఉంటుంది. ఇది మనకి లైట్ ఆరెంజ్ షేడ్ అయితే వస్తుంది. ఇది కూడా కల్నేత అండి. ఇది పళ్ళు, లైన్స్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ ఇది లీఫ్ గ్రీన్ అండి. సో శారీ అంతా కూడా మనకి గ్రీనే వచ్చింది. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో మొత్తం అన్ని 3000 బిలో శారీసే చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది మనకి అందరికీ బాగా తెలిసిన మోడలే. 150 బార్డర్లో జరీ చెక్స్ అయితే వస్తాయి. శారీ ఆల్ ఓవర్ ఏంటంటే మనకి చెక్స్ వస్తుంది, ఇట్లా చెక్స్ అయితే వస్తుంది. బార్డర్ ఇట్లాగా 150 బార్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా సిల్వర్ జరీలోనే ఉన్నాయి. మనకి బార్డర్ దగ్గర ఇట్లా టెంపుల్ జరీ అయితే వస్తుంది. ఇది కూడా ఏంటంటే రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూడండి, స్ట్రైప్స్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇట్లా చెక్స్ అయితే వచ్చింది, జరీ చెక్స్. ఇదంతా శారీ. మనకి బ్లౌజ్ వచ్చి సారీ పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లాగా బ్రాడ్ లైన్స్ చెక్స్తో అయితే వస్తుంది. ఇది కాస్ట్ 2500 అండి. మంగళగిరి పట్టు by cotton handloom sari. Next colour black. ఇది మనకేంటంటే ప్యూర్ పట్టు కాదండి, ఎల్టీ పట్టు, అందుకే 2500. ప్యూర్ పట్టులో కావాలంటే అది 3300 అయితే పడుతుంది. సో మన దగ్గర ఆ క్వాలిటీ ఉంది, ఈ క్వాలిటీ ఉంది. కాకపోతే చాలా మంది ఏంటంటే బడ్జెట్ రేంజ్లో శారీస్ చూపించమంటున్నారు కాబట్టి కంప్లీట్గా ఈ వీడియో మొత్తం 3000 లోపే చూపిస్తాను.
ఇది ఇంకొక కలర్. సో అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నా కాబట్టి దయచేసి స్క్రీన్ షాట్ చేసుకొని ఆ స్క్రీన్ షాట్తో కాంటాక్ట్ చేయండి. ఇంకా ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాం కదా, ఇంకా ఇంతకన్నా ఓపెన్ పిక్స్ అయితే ఇంకేం ఉండదండి ఫార్వర్డ్ చేయడానికి. సో అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, స్క్రీన్ షాట్ చేసుకోండి. కొన్ని ఏంటంటే ఓపెన్ చేయడానికి కుదరనివి మాత్రం నార్మల్గా చూపిస్తున్నాను. సో అలాంటివి మాత్రం ఖచ్చితంగా ఓపెన్ పిక్స్ అయితే ఫార్వర్డ్ చేస్తాను. నెక్స్ట్ కలర్ డార్క్ గ్రే అండి. ఇది బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది, ఇట్లాగా లైన్స్ బార్డర్ లాగా వచ్చింది. సో వీటన్నిటికీ ఏంటంటే మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా స్ట్రైప్స్ వస్తుంది. శారీ మొత్తము ఇట్లా చెక్స్ అయితే ఉంటుంది. శారీ లెంత్ మనకి 6.3 మీటర్స్ ఉంటుంది. బ్లౌజ్ 80 పాయింట్స్ ఉంటుంది. శారీ ఏమో 5.3 మీటర్స్ ఇంక్లూడింగ్ ఈ టాజిల్స్తో కలిపి. సో వీటితో కూడా కలిపి అయితే 5.3 మీటర్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇది మనకి pink, light pink with gold కల్నాథ్ వస్తుందండి శారీ. ఇది ఇందులో కూడా మనకి రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజే ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా చెక్స్ వస్తాయి. ఇది పళ్ళు. కాస్ట్ అయితే 2500, చాలా రీజనబుల్ కాస్ట్ అండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రం వేరే కాస్ట్. వాళ్ళ స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే షాప్కి వస్తే ఇంకా బెస్ట్ ప్రైస్ వస్తుంది. ఇంకా ఇవే కాకుండా మన దగ్గర number of models, number of varieties ఉన్నాయి, అవన్నీ కూడా చూసుకోవచ్చు. ఒకసారి వచ్చి క్వాలిటీ చెక్ చేసుకుంటే నెక్స్ట్ టైం నుంచి మీరు రాకపోయినా కూడా మీరు ఫొటోస్లో సెలెక్ట్ చేసేసుకుంటే మేమైతే పార్సల్ వేసేస్తాము. బస్ ట్రాన్స్పోర్ట్కి ఏమంటున్నారు, సో అట్లా కూడా వేస్తాము. కొరియర్ డిటీడీసీ శ్రీమారుతికి అయినా కూడా కొరియర్ చేస్తాము. నెక్స్ట్ ఇది డార్క్ గ్రీన్, బ్లౌజ్ ఇలా వస్తుంది. అన్నీ కూడా సిల్వర్ జరీ అండి ఇవి మొత్తము. సో అంతా ఆల్ ఓవర్ ఇట్లా చెక్స్ అయితే వస్తుంది. ఇది పళ్ళు. Next colour blue with black కల్నాథ్ వచ్చింది. బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది చూడండి. ఇది బ్లౌజ్, ఇదంతా శారీ, ఇది పళ్ళు పార్ట్. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ ఇది మనకి లైట్ పీచ్ కలర్ అయితే వస్తుందండి. చాలా క్లాస్గా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా, వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ అంతా ఫెస్టివల్ సీజన్ కాబట్టి శారీస్ కోసం అడుగుతున్నారు. సో బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉన్నాయి కాబట్టి ఇవన్నీ నచ్చింది వెంటనే బుక్ చేసుకోండి. ఇది బ్లూ విత్ గ్రీన్ అండి, అదొక టార్కాయిస్ గ్రీన్ అట్లా వస్తుంది కల్నాత. చాలా బాగుంది శారీ అయితే. సో చూడండి ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉందండి శారీ మొత్తము.
ఇది పళ్ళు వస్తుంది. కాస్ట్ అయితే 2500. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఈ వీడియోలో లాస్ట్ మోడల్ ఇది. మనకి బోత్ సైడ్స్ 100 బార్డర్ అయితే వస్తుంది. ఇది 100 బార్డర్ అంటాము. అట్లాగే ఇక్కడ టెంపుల్ జరీ అయితే వచ్చింది. ఇది కూడా మొత్తం అంతా సిల్వర్ జరీలో ఉంటుంది. బోత్ సైడ్స్ మనకి సేమ్ లెంత్ బార్డర్ అయితే ఉంటుంది. శారీ మొత్తము ప్లెయిన్ అయితే వస్తుంది. ఇది శారీ. శారీ అంతా ఇట్లా ప్లెయిన్ ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి మనకి సిల్వర్ జరీ లైన్స్ అయితే వస్తాయి. లైన్స్ పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు. ఇందులోనే గోల్డ్ జరీ అండి. సేమ్ అదే మోడల్, సిల్వర్ జరీ బదులు గోల్డ్ జరీ అయితే వచ్చింది. బోత్ సైడ్స్ సేమ్ 100 బార్డర్ అయితే వస్తుంది. ఇది శారీ మనకి మొత్తం ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది వచ్చేటప్పటికి పళ్ళు. నెక్స్ట్ ఇందులోనే ఇది గ్రీన్ విత్ మెరూన్ కల్నేత అండి. ఇది కల్నేతలు. ఇది కూడా గోల్డ్ జరీ వచ్చింది. ఇది మొత్తం శారీ. ఇది మనకి బ్లౌజ్. ఈ శారీస్కి ఏంటంటే బ్లౌజ్ ఇంక్లూడే ఉంటుంది. ఇది పళ్ళు. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి లైట్ స్కై బ్లూ కలర్ అండి. ఇది కూడా మనకేంటంటే గోల్డ్ జరీలోనే వచ్చింది. ఇది శారీ మొత్తము. సో ఇలాంటివి ఏంటంటే మనము వేరే బ్లౌజ్ అయినా కూడా, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా కూడా పేర్ చేసేసుకోవచ్చు. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఇట్లా బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇది పళ్ళు. సో ఇవేంటంటే డ్యామేజెస్ అనుకుంటున్నారండి కస్టమర్స్ చాలా మంది తెలియక. సో ఇవైతే డ్యామేజెస్ కాదు. చీర వీవ్ చేసేటప్పుడు ఏంటంటే గుర్తులు మార్కింగ్స్ పెట్టుకుంటారండి. సో వీటిని ఏంటంటే అంట్లు అంటారు. ఇవైతే డ్యామేజెస్గా కన్సిడర్ చేయరండి హ్యాండ్లూమ్ శారీస్. అంటే చాలా మందికి ఏంటంటే తెలియక శారీ డ్యామేజ్ వచ్చేసింది అంటే ఏవో స్టెయిన్స్ పడిపోయాయి అంటారు. హ్యాండ్లూమ్ శారీస్ అన్నిటికీ ఏంటంటే కంపల్సరీగా అలాంటి స్టెయిన్స్ అయితే ఉంటాయి. అవి ఎల్లో కలర్ కానీ రెడ్ అట్లా కొంచెం బ్లాక్ బ్రౌన్ కానీ అట్లా అయితే ఉంటాయి. ఇది మనకి లైట్ శనగపిండి కలర్ అండి. చాలా బాగుంది శారీ, మంచిగా సిల్వర్ జరీతో అయితే వచ్చింది. ఇది మనకి పళ్ళు ఇట్లా వస్తుంది. బ్లౌజ్ అయితే ఇది. శారీస్ అన్నిటికీ కూడా బ్లౌజ్ అనేది ఉంటుంది. మీరు కలంకారీ బ్లౌజ్ కానీ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కానీ ఇంకా అట్లా మీకు ఎలా ప్లెయిన్ బ్లౌజ్ వద్దు అంటే అట్లా అయితే పేర్ చేసుకోవచ్చు. ఇది మాత్రం చాలా యూనిక్గా ఉందండి కలర్, బ్రౌన్ విత్ బ్లూ కలనేత, అది కూడా నావీ బ్లూ. ఇక్కడ థ్రెడ్స్ ఉన్నాయి చూసారా, ఈ థ్రెడ్స్ శారీలో ఏదైతే కలనేత వచ్చిందో అదే ఇక్కడ థ్రెడ్స్ అయితే వస్తాయి. మీరు ఈ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. సో శారీ మొత్తము ఇట్లా ప్లెయిన్ అయితే వస్తుంది.
పళ్ళు మనకి లైన్స్ పళ్ళు వస్తుంది. ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. 2500 ఈ శారీస్ అయితే పడుతున్నాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది మంచి డార్క్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా కల్నాతే, బ్లూ విత్ గ్రీన్ కల్నాత్ వచ్చింది, సిల్వర్ జరీతో చాలా బాగుంది శారీ అయితే. ఫినిషింగ్ చాలా బాగుంది. ఇవన్నీ ఏంటంటే మన దగ్గర కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీస్ అండి. హ్యాండ్లూమ్ శారీస్ కావాలంటే వాళ్ళకి వన్ స్టాప్ డెస్టినేషన్ ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం, మంగళగిరి. ఇది లైట్ గ్రీన్ కలర్, చాలా లైట్ కలర్ అండి, చాలా బాగుంది, చాలా అఫీషియల్గా ఉంటున్నాయి. ఈ మధ్య ఏంటంటే ఫంక్షన్స్కి చాలా మంది మంగళగిరి చీరలు అయితే ప్రిఫర్ చేస్తున్నారు. ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఖచ్చితంగా 10 మంది అయితే మంగళగిరి చీరలే కట్టుకుంటున్నారండి. ఎందుకంటే చాలా లైట్ వెయిట్గా ఉంటున్నాయి శారీస్, చాలా అఫీషియల్గా ఉంటున్నాయి కాబట్టి ఇవే ప్రిఫర్ చేస్తున్నారు. సో అందుకోసం ఏంటంటే కస్టమర్స్ కూడా కొంచెం బడ్జెట్లో చూపించండి అంటున్నారు. అందు గురించి ఈ వీడియోలో అయితే అన్ని 3000 బిలోనే చూపించానండి. నెక్స్ట్ ఇది మనకి పింక్ కలర్ వస్తుంది with gold zari both sides. ఇది పళ్ళు, సేమ్ ఇదే బ్లౌజ్. సో శారీస్ అన్నీ నేను అన్నీ అయితే ఓపెన్ చేసి చూపించానండి వీడియోలో. ప్రతి శారీ బ్లౌజ్ పళ్ళు అన్నీ చూపించాను. దయచేసి వీడియో మాత్రం ఫుల్గా చూడండి. చూసి మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. సో ఇంకొకటి ఏంటంటే 1 వీక్ లోపే అండి, అది మాత్రం 1 వీక్ లోపే ఇవి కావాలంటే అడగండి. ఎందుకంటే ఒకసారి వీడియో చూసి ముందు ఒక్కసారి డేట్ చూసుకోండి అది ఎప్పుడు వచ్చిందని. ఎందుకంటే ఇప్పుడు శారీస్ ఎప్పుడు అడిగితే అప్పటికి ఉండవు, ఉంటాయి కానీ వేరే కలర్స్ ఉండవు. మీకు నచ్చిన కలర్స్ అయితే అయిపోతాయి. కాబట్టి వీడియో చూసిన వెంటనే బుక్ చేసేసుకోండి, ఎందుకంటే రేట్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది కాబట్టి. ఇది మనకి లక్స్ గ్రీన్ వస్తుంది కలర్, శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇది మనకి పళ్ళు. ఇదిగోండి ఇందాక చెప్పా కదా, ఇవన్నీ మనకి వీవింగ్ మార్క్స్ లాగా అయితే వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి మనకి గోల్డ్ విత్ పింక్ కల్నాథ్ వచ్చింది. శారీ మాత్రం చాలా బ్రైట్గా ఉంది, చాలా బాగుంటుందండి ఫంక్షన్స్లోకి. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు. శారీ కాస్ట్ 2500. హోల్సేలర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళ ప్రైస్ అయితే ఖచ్చితంగా తగ్గుతుంది. చాలా మంది ఏంటంటే మేము హోల్సేల్ అండి, సింగిల్ శారీ కూడా మాకు హోల్సేల్ ప్రైస్ ఇవ్వమంటున్నారు. సో అలా సింగిల్ శారీ హోల్సేల్ ప్రైస్ ఇవ్వరండి, బల్క్ క్వాంటిటీస్కే హోల్సేల్ ప్రైస్ అనేది వస్తుంది. ఇది పళ్ళు.
నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి టొమాటో రెడ్. ఇది మనకి సిల్వర్ జరీలో వచ్చింది. ఇది శారీ, ఇది పళ్ళు. సైడ్ మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇందులో లాస్ట్ కలర్ అని మంచి ఎల్లో కలర్, చాలా బాగుంది. హల్దీస్కి వాటికి ఏంటంటే చాలా బాగుంటాయి ఈ శారీస్. మనకేంటంటే హల్దీ ఫంక్షన్లో అట్లాగా తక్కువ రేంజ్లో ఎల్లో శారీస్ అవి కావాలి కాబట్టి ఇట్లాంటి శారీస్ అయితే తీసుకోవచ్చు. మనకి ఇదేంటంటే సిల్వర్ జరీలో వచ్చింది. కాంట్రాస్ట్గా మీరు బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, లేదు ఇదే బ్లౌజ్ కూడా స్టిచ్ అయినా చేయించుకోవచ్చు. ఇది చూడండి, మనకి పళ్ళు వచ్చింది. ఇవన్నీ ఏంటంటే వీడియోలో చూపించిన మొత్తము మంగళగిరి ఎల్టీ పట్టు అండి, ప్యూర్ పట్టు కాదు, ఎల్టీ పట్టు. అందుకనే రేట్లన్నీ రీజనబుల్ వచ్చినాయి. ఇవే ప్యూర్లో కావాలంటే అవన్నీ 3000 అబౌవ్నే ఉంటాయి. సో ఎవ్వరూ కూడా తక్కువకేమి ఇవ్వరండి. సో దాన్ని బట్టి క్వాలిటీ చూసుకొని కొనుక్కోండి.